నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒకప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ మాట్లాడే వ్యాఖ్యలకు అధికార పార్టీలో ఉన్న బీజేపీ నేతలు అలాగే కొంతమంది విశ్లేషకులు మాత్రమే అతను అబద్ధాలు ఆడుతున్నాడు, ఇదొక అబద్ధాల పార్టీ అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని ఎంత దిగజార్చాడంటే సామాన్య ప్రజలు కూడా అబద్ధాలతో ఇంకెంతకాలం పబ్బం గడుపుతారు, అబద్ధాలు ఆడకుంటే మీ బ్రతుకు ముందుకు నడవదా అంటూ ప్రశ్నిస్తున్నారు. నేను రాహుల్ గాంధీకి సంబంధించింది మాత్రం మ్యూజిక్ తీసేస్తాను, మిగిలిందంతా మ్యూజిక్తో చూపిస్తాను. Because అక్కడ మ్యూజిక్ కూడా ఉంది, మనకు కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి. చూడండి, రాహుల్ గాంధీ ఒకే వ్యక్తికి సంబంధించిన ఓటర్ ఐడీలు ఒకే ఇంటి పేరు మీద నాలుగున్నాయి అనే విషయాన్ని చూపించాడు. ఇతను ఆ వ్యక్తి అంటూ. దీనికి సంబంధించి ఏం జరిగింది అనేది కూడా నేను చెప్తాను. ఒకే ఇంటి పేరుతోటి నాలుగున్నాయి కనిపిస్తున్నాయి కదా, రైట్. ఇప్పుడు చెప్తా, దీనికి సౌండ్ ఆన్ చేసుకుందాం మనం.
एक ही वोटर आईडी है। वेबसाइट पर जब अप्लाई किया पहली बार तब रिजेक्शन आया था और फिर ऐसे करते हुए चार वोटर आईडी वहाँ पर अप्लाई हुए और चारों रिजेक्ट हुए थे।
आपने एक्चुअल में कितने वोट डाले हैं?
एक ही वोटर आईडी।
రైట్, దీనికి కూడా కొంచెం మ్యూజిక్ ఉంది, మళ్ళీ క్లియర్ కట్గా చెప్తాను. ఇతని పేరు ఏంటంటే గుర్కిరాట్ సింగ్. గుర్కిరాట్ సింగ్కి సంబంధించి ఒకే ఇంటి అడ్రస్ మీద నాలుగు ఓటర్ ఐడీలు ఉన్నాయి, కానీ నాలుగు పోలింగ్ బూత్లో ఉన్నాయి, ఓట్ చోరీ జరిగింది అంటూ రాహుల్ గాంధీ ఒక వీడియో చేశారు. వెంటనే సోషల్ మీడియాకు సంబంధించిన కొందరు తనను ఇంటర్వ్యూ చేశారు. తను చెప్పింది ఏంటి అంటే, నాలుగు ఓటర్ ఐడీలు అనేవి నేను ఓటర్ ఐడి కార్డుకి అప్లై చేసుకునే టైంలో రిజెక్ట్ అయినవి, కానీ నేను వేసింది ఒకటే ఓటు, ఒకటి కంటే ఎక్కువ ఓటు నేను వేశానని రాహుల్ గాంధీ నిరూపించగలడా? నిరూపించుకోలేకపోతే ఏం చేస్తాడు? ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధం అంటూ ఈరోజు సామాన్యుడు కూడా రాహుల్ గాంధీ ఇజ్జత్ తీసేసిండు. నిజంగా కూడా రాహుల్ గాంధీ దగ్గర వీళ్ళు నాలుగు ఓట్లు, మూడు ఓట్లు, రెండు ఓట్లు వేసినట్టు ఎన్ని ఎవిడెన్సెస్ ఉన్నా ఎందుకు ఈసీ పదే పదే మొత్తుకుంటున్నా ఈసీకి సమర్పించట్లేదు? ఈ రోజు ఇలా వీళ్ళు బయటికి వచ్చి అన్యాయంగా వీళ్ళ పేర్లతోటి బయట చెప్పి వీళ్ళ బ్రతుకులతోటి ఎందుకు రాహుల్ గాంధీ ఆడుకుంటున్నాడు అంటే తన రాజకీయ ఎదుగుదల కోసం సామాన్యులను కూడా సామాన్యులను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళను కూడా దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఇంతకంటే దిగజారుడుతనం ఏముంటుంది? ఒక పక్క నుంచి బీజేపీ గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి అభియోగాలు లేకపోవడం, అవినీతులు లేకపోవడం, కాంగ్రెస్ పార్టీ అవినీతుల చిట్టా, వీళ్ళు దేశానికి చేసిన ద్రోహాలు బయటికి రావడం, ఎటువైపు నుంచి వెళ్ళినా ఉన్న రాష్ట్రాలు కూడా తమ చేయి జారిపోతున్నాయనే విషయం అర్థం కావడం, డబల్ డిజిట్ నుంచి సింగిల్ డిజిట్కి ఎక్కడ పరిమితం అవుతామో అన్న భయం, ఇండీ కూటమి అని పెడితే ఇండీ కూటమిలోని పార్టీలే ఈరోజు కాంగ్రెస్ని అసహించుకుంటున్న వైనం, ఇవన్నీ రాహుల్ గాంధీలో కొంత ఏమంటారు అస్తిత్వాన్ని కలుగజేసి తాను ఏం చేస్తున్నాడు అనేది అర్థం కాకుండా మతి తప్పి గతి లేకుండా ముందుకు వెళుతున్నారు అని చాలా మంది అంటున్నారు. ఏదేమైనా ఇలా సామాన్య పౌరులు కూడా బయటకు వచ్చి ఏ రాహుల్ గాంధీ నీ దగ్గర ఆధారాలుంటే చూపించు, నేను వేసినట్టు అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నవే అని అనిపించుకుంటున్నాడంటే ఇంతకంటే ఇంతకంటే దరిద్రం ఇంకొకటి లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R voice, R voice political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.